పాసవార్తలకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి త్వరలో జైలుకెళ్లడం ఖాయమని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. బుధవారం ఆయన కాకినాడలో మీడియాలో మాట్లాడుతూ 30 కేసులు ఉన్న జగన్ బెయిల్పై బయట తిరుగుతున్నారని, కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే జనసేన పార్టీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కోటు వేసి గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే టీ టైం సంపాదన పర్లే. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఉప్పాడ చీరలు కానీ ఏదైనా సరే బ్రాండింగ్ చేయగలడు, తనకున్న ఎబిలిటీ బ్రాండింగ్ చేయగలడు. కాకినాడని అద్భుతమైన ఏవైతే స్థానికంగా ఉత్పత్తులు ఉన్నాయో వాటన్నిటికీ ఇంటర్నేషనల్ బ్రాండింగ్ పట్టుకురాగలిగే సత్తా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్.
జగన్ అంటే జనం, జనం అంటే జగన్.
అలాంటి సినిమాలు నేను డైలాగులో చెప్తాను. నేను వస్తే సింగిల్గా వస్తాం, నేను అలా అనేం చెప్పను. నేను 10 సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడను, నిలబడి చూపిస్తాను. అలాగే ఓటు చీలనివ్వను అంటే నేనేం మాట్లాడను, నిలబడి చూపిస్తాను.
సార్, ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ గారి వ్యాఖ్యలు సంచలనం సార్.
మోడీ గారి
వ్యాఖ్యలు ఏదైతే చేశారో అవి చాలా సంచలనంగా ఉన్నాయి సార్.
ఏమని
అది ఏదైతే రాజస్థాన్ సభలో ఆయన వ్యాఖ్యలు చేశారు సార్, దాని మీద మీ స్టాండ్ సార్.
బర్మా సభలో అని చెప్పాను. ఒకటి అదే చెప్తున్నాను కదా, జగన్ జైలుకి వెళ్ళడం అది మోడీ గారి గ్యారంటీ. అది బర్మా సభలో రాజస్థాన్లో చెప్పారు. ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం తప్పదు. ముఖ్యంగా 30 కేసులు పైన ఈ రోజున ఆయన కూర్చోబెట్టి, ఆయన 30 కేసులు పెట్టుకుని బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది మారాల్సిన సమయం, ముఖ్యంగా మనం మారాల్సిన సమయం అది. మనం కనుక కూర్చోబెట్టి కులమనో మతమనో వర్గమనో ఇలాంటి ఆలోచనలతో వెళ్తే మన భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకని కూటమి విజయం కలిగే ఆ కూటమి ఆ మార్పు తీసుకొస్తుంది, జయం కలిగి.
ఏ నియోజకవర్గాల్లో?